గత 5 సంవత్సరాలుగా అమ్మవారికి సారి కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకర విషయమని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఆదివారం దుక్కా వారి ఇంటి నుండి అమ్మవారికి సారి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని నిర్వాహకులు దుక్కా తాతబ్బాయి కుమారుడు దుక్కా హరిభాస్కర్, కుమారి గర్రే విమల ఇంటి నుండి సారి బయలుదేరిందని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి అమ్మవారికి అంగరంగ వైభవంగా పసుపు కుంకుమ సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. గత 5 సంవత్సరాలుగా కుటుంబ సభ్యుల సౌజన్యంతో ఈ సారి కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. మన ఇంటి ఆడపిల్లకు పుట్టింటి నుండి ఏ విధంగా సారి పెట్టి అత్తవారింటికి పంపుతామో అదేవిధంగా అమ్మలగన్నయ్యమ్మ శ్రీ కనకదుర్గమ్మకు అదేవిధంగా సారి సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని సందర్భంగా వారు తెలిపారు. ఈ సారి కార్యక్రమం ఆంజనేయ వాగు దుక్కా ఎల్లయ్య వీధి నుండి బయలుదేరి నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మకు ఈ సారి సమర్పించడం జరిగిందన్నారు. ఈ సారి కార్యక్రమంలో సన్నాయి మేళం, కోలాటం, డీజే, డప్పు వాయిద్యాలు నడుమ మహిళలు జై దుర్గా జై జయ దుర్గా అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో సంతరించుకున్నాయి. తొలిత దుక్కావారి నివాసం వద్ద అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు విమల. మేము 5 సంవత్సరాల నుంచి అమ్మవారి సారి పెడుతున్నాము. అమ్మవారు చల్లగా చూడాలి. మా దుక్కవారి దుక్క ఎల్లయ్య గారి వీధి. మేము దుక్కవాళ్ళందరం మా ఫ్యామిలీ మొత్తం కలిసి మేమందరం ఎంత కొంచెం నుంచి అమౌంట్ వేసుకొని ప్రతి ఒక్కరు ఇరుగు పొరుగు అందరం వేసుకొని చేసుకుంటామండి. 5 సంవత్సరాలు చేసుకుంటున్నాం. బంధువులు అందరం వేసుకుంటాము. 5 సంవత్సరాల నుంచి అమ్మవారి సారి పెడుతున్నాం. ఇది 5వ ఏడు. బాగా
మరి 5 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు కదా, అమ్మవారు మీరు కోరుకున్న కోరికలు ఏమైనా నెరవేరుతుందా?
బాగానే. ఇప్పుడు ఈ రోజు ఇలా ఉందంటే ఆ తల్లి పుణ్యమే కదా. ఆ తల్లి వల్ల ఈ రోజు ఇంతవరకు ఇలా ఉందామంటే మా వారు ఈ రోజు ఆరోగ్యంగా ఉన్నారంటే ఆ తల్లి పుణ్యమే.
అంటే అమ్మవారి దయ అందరి మీద
అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు మన ఆడపిల్లకి ఎలా పెళ్లి చేసి మన పిల్లకి అమ్మవారి సారి పెడతామో అలాగే మన ఆడపిల్లని మా అమ్మవారి సారి పెడుతున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే మన ఇంద్రకీలాద్రి అమ్మవారు కనకదుర్గమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఇలాగే పెట్టాలని, చల్లగా చూడాలి అందరినీ. ప్రతి సంవత్సరం మా ఇంట్లో దుక్కోళ్ళ ఇంట్లో సారి వెళ్ళాలని, ప్రతి సంవత్సరం సంవత్సరం వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను ఇలాగే.
అమ్మవారికి ఈరోజు సారి తీసుకువెళ్తున్నాం. ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పశ్చిమ నియోజక ఇన్ఛార్జ్ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాగే కోరుకుంటూ దుక్క ఎల్లయ్య గారి వీధి నుండి అమ్మవారి సారి బయలుదేరుతుంది. కార్పొరేటర్ అత్తులూరి ఆదిలక్ష్మి గారు కూడా హాజరయ్యి ప్రతి సంవత్సరం ఈ 5 ఏళ్లు
అసలు ఆదిలక్ష్మి గారు ప్రతి సంవత్సరం వస్తారు మాతో పాటు. మాతో పాటు 5 ఏళ్ళు పాల్గొన్నారు.
పాల్గొంటున్నారు.
ప్రతి సంవత్సరం వస్తారు మాతో పాటు.
Like, subscribe and press the bell icon for new updates.